ఉత్కంఠగా ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ఓట్ల లెక్కింపు మీరు చూసుకున్నట్లయితే చాలా ఉత్కంఠంగా జరుగుతుందన్నమాట. ఇది ఖమ్మం, వరంగల్, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ఓట్ల లెక్కింపు ఉత్కంఠంగా కొనసాగుతోంది. తొలి ప్రాధాన్యత ఓట్లు అత్యధిక కాంగ్రెస్ మత మద్దతిచ్చిన అభ్యర్థి తీన్మార్ మల్లన్నకు ప్రతిపక్ష భారాసకు చెందిన ఏనుగుల రాకేష్ రెడ్డి గట్టి పోటీ ఇచ్చారు.
ఇగో టీవీ చూడొచ్చా కదా, మరి టీవీ చూపిస్తుందా నీకు?
రెండో రౌండ్లో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపులో ఇప్పటి వరకు నలభై రెండు మంది అభ్యర్థులను అయితే ఎలిమినేట్ అయితే చేశారు. నలభై రెండు మంది అభ్యర్థులు కాంగ్రెస్, భారాస అభ్యర్థులకు పోటాపోటీగా ఓట్లు షేర్ అయితే అవుతూ ఉన్నాయి. రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు అయితే మనం చూసుకోవచ్చు. రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపులో కాంగ్రెస్ ఒక లక్ష ఇరవై మూడు వేల మూడు వందల ఎనభై ఆరు, భారాస ఒక లక్ష నాలుగు వేలు, భాజపా నలభై మూడు వేలు, స్వతంత్ర అభ్యర్థి ఇరవై తొమ్మిది వేలు. అయితే అశోక్ ఎలిమినేషన్ ప్రారంభం. స్వతంత్ర అభ్యర్థి పాలకూరి అశోక్ కుమార్ ఎలిమినేషన్ రౌండ్ ప్రారంభమైంది. అశోక్ కుమార్ నుంచి ద్వితీయ ప్రాధాన్యత ఓట్లను పైన మిగిలిన కాంగ్రెస్, భారాస, భాజపా అభ్యర్థులకు బదిలీ చేస్తున్నారు. అశోక్ ఎలిమినేషన్ తర్వాత ఇదే తరహాలో భాజపా అభ్యర్థి ఎలిమినేషన్ ప్రక్రియ జరుగుతుంది. సాయంత్రం కౌంటింగ్ మూసే అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అంటే సాయంత్రం కల్లా మనకి ఫలితాలు అయితే రాబోతున్నాయి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.